Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ బోధ ప్రతి మంగళవారం, గురువారం, శనివారం మనము వింటున్నాము. ఈరోజు కొద్దిగా ఆలస్యమైంది, దానికి నన్ను మన్నించాలి. శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన ఈ కథలకు అడుగడుగున చాలా విశేషమైన స్పందన వస్తుంది. భక్త శిఖామణులు మరియు శ్రోత శిఖామణులు అందరూ కూడా, భగవద్బంధులందరూ కూడా ఈ ఆధ్యాత్మికమైన ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా విని వీలైనంత మందికి షేర్ చేసి ప్రతి వీడియోకి కనీసం ఒక వంద వ్యూస్, ఒక వంద లైక్స్ వచ్చేటట్లుగా అందరికీ షేర్ చేసి కనీసం ప్రతి ఎపిసోడ్ను ఒక వంద మందికి తెలియచేసే ఒక సత్కార్యక్రమాన్ని మనం అందరం ప్రారంభించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఎప్పుడూ ఉండాలి. మన ఛానల్కి ఇప్పటికీ రెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ వీక్షిస్తున్నారు. వీక్షించడం చాలా సంతోషం అండి, చాలా చాలా ఆనందంగా ఉంది. కానీ మీరు ఒక్కసారి ఒక్క క్షణం కేటాయించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని మ్రోగించినట్లయితే మనం చేసే ప్రతి అద్భుతమైన కార్యక్రమము మీ ముందు ఉంటుంది. సో తప్పకుండా మీ అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎక్కువ మందికి షేర్ చేసి అలాగే మీ విలువైన కామెంట్ని చేసి నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ సత్సంగ బోధలో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. శివార్పణ ఫలితం. శివుడంటే మనకందరికీ తెలుసు, భోలా శంకరుడు. ఆయన్ని కొద్దిగా పొగిడితే చాలు, కొంచెం కీర్తిస్తే చాలు, మన కోరికలన్నీ తీరుస్తూ ఉంటాడు. ఏది ఏమైనా సరే మనస్ఫూర్తిగా మన మనస్సుని ఆ శివునికి అర్పించినట్లయితే మనం అద్భుతమైన ఆశీర్వచనములు మనము శివుని దగ్గర నుంచి పొందుతాము. అసలు ఈ శివార్పణ ఫలితంలో ఏం కథ చెప్పారు, ఎవరి గురించి చెప్పారు, ఏంటో అసలు విషయం అందరూ కూడా ఈ కథ విని తెలుసుకుందాం. తమిళనాడు దగ్గర సముద్ర తీరంలో నాగపట్నం అనే ఒక ఊరుంది. అక్కడ జాలరి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఆ కుటుంబాలలో ఒక జాలరివాడు మహాశివభక్తుడు. ఆ జాలారివాడి పేరున ఇప్పటికీ నాగపట్నంలో ఒక రోజున ఉత్సవం చేస్తారు. ఈ జాలరివాడి దినచర్య అందరితో కలిసి వెళ్ళి చేపలు పట్టడం. దుకాణాలలో మొదటి ఇడ్లీ భగవంతుడి దగ్గర పెట్టి మిగిలిన ఇడ్లీలు జనాలకి పెడుతూ ఉంటారు. అదేవిధంగా తనకు వచ్చిన మొదటి చేపని భక్తి శ్రద్ధలతో శివార్పణం అని సముద్రంలో వేయడం అతని అలవాటు. మిగిలినవన్నీ తను తీసుకునేవాడు. అటు తర్వాత చేపలు పట్టుకునేవాడు. ఇతడు జాలారి వాళ్లకు నాయకుడు. నాయకుడు ఏం చెప్తే మిగిలిన వాళ్ళు అదే చేసేవారు. ఆ జాలరివాడు నాయకుడిగా ఉంటుంటే అందరూ హాయిగా ఉన్నారు. మత్స్య సంపదతో హాయిగా ఉన్నారు. ఏం దౌర్భాగ్యమో కానీ కొంతకాలం వాళ్ళకి చేపలు పడలేదు. ఎన్నాళ్ళు సముద్రంలోకి ఎంతో దూరం వెళ్ళి వేటాడుతున్నా చేపలు పడలేదు. దరిద్రం వచ్చింది. ఉన్న నిల్వలన్నీ కూడా నిత్య భోజనాలకి, కుటుంబ పోషణకి అయిపోయాయి. చివరికి తిండికి కటకటలాడుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. అందరికీ అదే పరిస్థితి. ఇళ్లలో పొయ్యి వెలగట్లేదు. ఒకసారి అందరూ గుంపుగా వెళ్ళినప్పుడు వల వేశారు. ఈ పెద్దాయన వల వేయగానే వలలో ఏదో బరువుగా పడింది. ఏమిటా అని తీసి చూస్తే ఎన్నడూ ఎవరూ చూడని, కనీ విని ఎరుగని ఒక చేప వచ్చింది. అది బంగారు రంగు పొలుసులు, రత్నాలు తాపినటువంటి చర్మంతో ఆశ్చర్యకరంగా ఉన్నది. దానిని వీళ్ళందరూ కష్టపడి పడవ మీదకి తీసుకొచ్చారు. ఆ చేపని తీసుకువెళ్ళి రాజుగారికి ఇస్తే ఆ రాజుగారి చేపను ఉంచుకుని వీళ్లకు కావలసినంత సంపద ఇస్తాడు. లేదా ఎవరికైనా అమ్ముకున్నా దీని నుంచి వచ్చేది మరి ఎప్పుడూ చేపలు పట్టుకోవలసిన అవసరం లేనంత సంపద వస్తుంది. కానీ అతనికున్న అలవాటు వచ్చిన మొదటి చేపని శివార్పణం అని వేయడం. పోనీ దీనితో పాటు రెండు మూడు చేపలు వస్తే అసలు బంగారు చేప ఉంచుకుని రెండోది పడేయవచ్చు. కానీ ఈయనకు వచ్చింది ఒకటే చేప. ఇక్కడున్న మిగిలిన వాళ్ళందరికీ భయం పట్టుకుంది. ఎందుకంటే ఈయన అలవాటు వాళ్ళందరికీ తెలుసు. మొదటిది శివార్పణం అని వేయడం అలవాటు. నాయకుడు కాబట్టి వద్దనలేరు. అప్పుడు ఏం చేస్తాడని ఆవేదన కలిగింది. వీళ్ళందరికీ వచ్చింది శివార్పణం ఇవ్వకపోతే ఏమవుతుందోనన్న భయం లేదు. మిగిలిన వాళ్ళందరూ తిండికి లేదని ఏడిస్తే ఈయన రోజు శివార్పణం చేయడానికి చేపలేదని ఏడ్చేవాడు. అది భక్తి అంటే. ఇతని ఏడుపులో ఆ ప్రేమ ఉంది. మిగిలిన వారికి సంపద లేదని బాధ.
ఇప్పుడు ఇతనికి ఇన్నాళ్ళకి శివుడికి అర్పించడానికి గొప్ప చేప దొరికిందని ఆనందం కలిగింది. శివుడికి అర్పించడం కోసం అద్భుతమైన చేప దొరికిందని ఒళ్ళంతా పులకించిపోయింది. కళ్ళ వెంట ఆనందాశ్రువులు రాలుతున్నాయి. వీళ్ళకి భయం వేసి కాళ్ళు పట్టుకుని పారేయకని అంటుండగా అతను మాత్రం వీళ్ల మాటలను వినిపించుకోకుండా ఆ చేపని పైకి తీసి ఆ శివుడికే అర్పిస్తున్నానని తీసుకుని శివార్పణం అని సముద్రంలో వేశాడు. వెంటనే ఒక్కసారిగా ఆకాశంలో మహాకాంతిపుంజం కనిపించింది. ఆ కాంతిపుంజం మధ్యలో వృషభ వాహనారూఢుడై పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు దర్శనమిచ్చి సంతోషించాను అని ఇతనితో పాటు అందరినీ తనలో ఐక్యం చేసుకుని వాళ్ళకి కూడా దివ్యమైన మోక్షాన్ని అనుగ్రహించాడు. ఒక భక్తుడిని అంటిపెట్టుకున్నా చాలు తరించిపోతాం అని దీని సారాంశం. స్వయం తీర్త్వా పరాంతారయతి, తాను తరించడమే కాకుండా ఎందరినో తరింపజేశాడు. ఆ భక్తుడి పేరున ఇప్పటికీ అక్కడ ఉత్సవం జరుగుతుంది. ఆ సమీపంలో ఉన్న శివుని ఉత్సవమూర్తిని ఇక్కడికి తెస్తారు. ఆ జాలరి వాళ్ళ ఇంట్లో ఇప్పటికీ ఉత్సవం జరుగుతుంది. కొంతమంది భగవంతుడి దయ వల్ల సంపాదించి కూడా ఒకళ్ళకి ఇవ్వడానికి, దానం చేయడానికి కూడా బుద్ధి పుట్టదు. అర్పణకి సిద్ధంగా ఉన్నవాడికే అన్నీ లభిస్తాయి. కనుక అర్పించేదే నీది, దాచుకున్నది నీది కాదు, తర్వాత ఎవడిదో అవుతుంది. కనుక మనం అందరం కూడా మన వృత్తి ద్వారా వచ్చే సంపదలో కొంత భాగం భగవంతుని సేవలో సమర్పించగలిగితే జాలరి వారికి భగవంతుని కృపా కటాక్షాలు కలిగిన విధంగా మనకు కూడా స్వామి అనుగ్రహం కలుగుతుంది. చాలా అద్భుతమైన కథ అండి. చాలామందికి నగ్న సత్యం తెలిసే ఉండవచ్చు, కొంతమంది తెలిసినా చెయ్యడానికి మనస్కరించదు, చేసే ఆలోచన కూడా ఉండదు. కానీ ఇటువంటి కథ విన్నప్పుడు తప్పకుండా అందరికీ కూడా ఈ విషయం మరొక్కసారి గుర్తుకు చేస్తుంది. కాబట్టి అందరం కూడా మనం కష్టపడిన సంపాదనలో ఏదో కొంత మొత్తాన్ని ఈ రకంగా మనం దానం చేస్తే తప్పకుండా ఆ శివుని యొక్క మోక్షం లభిస్తుందని ఆశిద్దాం. ఇటువంటి అద్భుతమైన కథ అండి. దీంట్లో చాలా విలువలతో కూడుకున్న కథ ఉంది. కాబట్టి ప్లీజ్ దయచేసి అందరికీ షేర్ చేసి అందరికీ వినిపించండి. అలాగే మమ్మల్ని ప్రోత్సహించండి. మీ యొక్క ప్రోత్సాహమే, మీ యొక్క కామెంటే నేను ఆశీస్సులుగా భావిస్తాను. సో భగవద్ బంధువులందరికీ కూడా ఇది నా వినయపూర్వకమైన అభ్యర్థన. వెంటనే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథతో గురువారం సరిగ్గా ఏడు గంటలకు మీ ముందుకు వచ్చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.